మన చుట్టూ ఎన్నో నేరాలు, మంచితనం ముసుగు వేసుకుని మోసాలకు పాల్పడే కేడీలు చాలా మంది. జాగ్రత్త పడకపోతే జీవితాలే చిన్నాభిన్నమయ్యే ప్రమాదం పొంచి ఉంటుంది. మిమ్మల్ని అప్రమత్తం చేయడమే లక్ష్యంగా ఇవాల్టి బీ అలర్ట్లోకి ఎంటర్ అవుదాం. Surrogacy వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. అద్దె గర్భాలకు కేరాఫ్ అయిన సాయి కిరణ్ ఆసుపత్రి లైసెన్స్ రద్దు కాబోతోంది. ఇకపై Surrogacy పేరుతో అక్రమాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తప్పవని ప్రభుత్వం హెచ్చరించింది. అయితే Surrogacy బాధితులైన మహిళల పరిస్థితి ఏంటన్నది ప్రశ్నార్థకమైంది.
అంగట్లో సరుకైపోతున్న అమ్మతనం, అమ్మ ప్రేమకు కాసులతో వెల, నిబంధనలకు విరుద్ధంగా Surrogacy, అక్రమాలకు కేంద్రంగా హైదరాబాద్. సృష్టిలో తీయనిది అమ్మతనం. మనం పలికే తొలి మాట, చూసే తొలి రూపం అమ్మ. ఆ మాధుర్యాన్ని వర్ణించటానికి మాటలు చాలవు. మనిషి వెలకట్టలేనిది అమ్మ ప్రేమ. ఇవన్నీ ఒకప్పటి మాటలు. కాని ఇప్పుడు అమ్మకాని అమ్మలు అమ్మకానికి తమ అమ్మతనాన్ని అమ్మేస్తున్నారు. అమ్మతనం అంటే అంగట్లో దొరికే సరుకైపోయింది. అమ్మతనం ఇప్పుడు వ్యాపారమైపోయింది. అమ్మతనం కోట్ల కాసులు కురిపించే యంత్రమైపోయింది. Surrogacy, దీనిపై ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతోంది. Surrogacy విధానానికి ఖచ్చితమైన చట్టం లేకపోవడంతో ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఒప్పందాలు చేసుకుని అమ్మతనాన్ని, అద్దె గర్భాలను కొనేస్తున్నారు. ముఖ్యంగా ఇండియాలో Surrogacy చాలా చీప్ కావడంతో విదేశీయులు కూడా ఇక్కడ ల్యాండ్ అయి డీల్స్ కుదుర్చుకుంటున్నారు. బంధువులతో మాత్రమే Surrogacy చేయించుకోవాలనే రూల్ పక్కన పెట్టి అక్రమ మార్గాల్లో అమ్మతనాన్ని అంగట్లో సరుకు చేస్తున్నారు. జూబ్లీహిల్స్లోని సాయి కిరణ్ సంతాన సాఫల్య కేంద్రంలో టాస్క్ ఫోర్స్ జరిపిన దాడులు తీవ్ర కలకలం రేపాయి. అక్రమంగా Surrogacy చేయిస్తున్న ఈ ఆసుపత్రిలో నలభై ఎనిమిది మహిళలు సరోగసికి సిద్ధపడినట్లు తేలింది. వీళ్లలో హైదరాబాద్తో పాటు నోయిడా, బెంగాల్, ఢిల్లీ, నేపాల్కు చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్లతో చట్టవిరుద్ధంగా అనుమతులు లేకుండా Surrogacy చేయిస్తున్నట్లు తేల్చారు అధికారులు. ఆసుపత్రి రికార్డులు సీజ్ చేసి తీసుకువెళ్లడంతో పాటు ఆసుపత్రి ల్యాబ్ మొదటి రెండు ఫ్లోర్లను సీజ్ చేశారు పోలీసులు. ఈ కేంద్రంలో ఇప్పటి వరకు ఐదు వందల మందికి పైగా Surrogacy చేసినట్లు రికార్డులు చెప్తున్నాయి. ఆ వివరాలు కూడా వీళ్లు సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు. అంటే వీళ్లు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు.
రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారు. అవన్నీ డెప్త్లోకి మళ్ళీ ఒకసారి వెరిఫై చేద్దామని వచ్చాము, తీసుకుంటున్నాము. లాయర్ గారు కూడా ఉన్నారు, స్టేట్ లీగల్ కన్సల్టెంట్. సో అవన్నీ తీసుకొని నెక్స్ట్ ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేసి హైర్ అథారిటీస్కి ఇచ్చి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసేదానికి చూస్తున్నాం.
పేదల ఆర్థిక అవసరాలను వీళ్లు క్యాష్ చేసుకుంటున్నారు. మనీ అవసరం ఉన్న మహిళల్ని ట్రాప్లో దించుతున్నారు. డబ్బు ఆశ చూపి అక్రమాలకు పాల్పడుతున్నారు. ఇక అద్దె గర్భం మోస్తున్న వాళ్లంతా ఈ ఆసుపత్రి ప్రాంగణంలోనే ఉండేవాళ్లు. డెలివరీ అయ్యే వరకు ఇరుకు గదుల్లో ఉంచి ట్రీట్మెంట్ చేస్తున్నారు. అమ్మతనంతో అడ్డగోలుగా బిజినెస్ చేస్తున్నారు. ఇప్పుడు అధికారులు ఆసుపత్రిని సీజ్ చేయడంతో ఇక్కడ వసతి పొందుతున్న తల్లుల పరిస్థితి గందరగోళంలో పడింది.
తర్వాత వాళ్ళని వాళ్ళ ప్లేస్కి పంపించేసేయాలి. కానీ వీళ్ళేమో డెలివరీ అయ్యే వరకు వీళ్ళ అధీనంలో ఉంచుకుంటున్నారు. అది మెయిన్ క్రైమ్.
అంటే ఇప్పటివరకు ఎంతమంది చేస్తున్నారు మీరు రికార్డ్స్ తప్పడం జరిగింది?
ఉన్నాయండి, ఒక ఫోర్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. వాళ్ళ విల్లింగ్ అంటే చెప్తున్నాను కదా, వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్ బాగాలేదు కదా, డబ్బుల కోసం అంగీకరించే వస్తున్నారు వాళ్ళు. కాబట్టి మాకు తెలియకుండా చేశారు అనడానికి లేదు.
వీళ్ళు.
కాకపోతే ఎవరికి ఇస్తున్నారు వాళ్ళ బేబీని అట్లాంటివి ఏవి కూడా నామ్స్ ఫాలో అవ్వట్లే.
ఇక్కడి నలభై ఎనిమిది మందిలో మూడు నెలల గర్భం దాల్చిన మహిళల నుంచి ఎనిమిది నెలల గర్భం ఉన్న మహిళలు ఉన్నారు. వీరికి రోజు పౌష్టిక ఆహారం ఇవ్వాల్సి ఉంటుంది. ఆహారంతో పాటు మందులు ఇవ్వాలి. డాక్టర్ల పర్యవేక్షణ అవసరం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పేద మహిళల్ని ఎవరు పట్టించుకుంటారు? గర్భం దాల్చిన వీళ్లంతా ఈ పరిస్థితిలో సొంతింటికి వెళ్లలేరు. అలా అని గర్భానికి అసలు తల్లిదండ్రుల బాధ్యత తీసుకోరు. వీళ్లను మరో చోటికి తరలిస్తామని అధికారులంటున్నారు. పూర్తి నివేదికను ప్రభుత్వానికి పంపుతామంటున్నారు.